నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
మరి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు కూడా రాత్రనక పగలనక ఈ ప్రాంతంలో కూడా తిరుగుతూ ప్రజలకి ధైర్యం చెప్తూ ఏ అయితే కార్యక్రమాలు ఇక్కడ నుంచి చేయాల్సి అవకాశం ఉందో అన్నీ కూడా ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా ప్రభుత్వం అయితే అన్ని కార్యక్రమాలు కూడా చేస్తుంది. మరి అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా తగినటువంటి సహకారం మన హెలికాప్టర్స్ పంపించడంలో కానీ, ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ మనం ముఖ్యంగా చూస్తున్నాం బోట్స్ అన్నీ కూడా ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ ద్వారా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసి ఎవాక్యుయేట్ చేయడం కానీ, లేకపోతే వాళ్ళకి ఆహారం ఇవ్వడం కానీ, నీళ్లు కానీ, నీరు కానీ ఇలాంటి సదుపాయాలన్నీ కూడా క్రియేట్ చేస్తున్నాం. మరి ఇంకా కొంతవరకు కూడా నీరు నిన్నటి నుంచి ప్రభావం తగ్గినప్పటికీ కూడా ఇంకా కొంత ఉండడం వల్ల కొంతమంది ఇంకా కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. అయినప్పటికీ కూడా మీరు చూస్తున్నారు ఈ లైన్ అంతా కూడా ఎంట్రన్స్ ఎగ్జిట్ కూడా సింగిల్ పాయింట్ అవడం వల్ల దాని మీద కూడా ఒత్తిడి వచ్చి చాలా వరకు కూడా ఇది తీసుకొని రావడంలో, ఎక్విప్మెంట్ తీసుకొని రావడంలో కొంత ఇబ్బంది అయింది. అయినా ప్రజల్లో చూస్తుంటే ఒక నమ్మకం. తర్వాత హెచ్చరికలు అని అంటే మీరు తెలుసు కదా, శ్రీకాకుళంలో ఐఎండి ఫోర్కాస్ట్ డిపార్ట్మెంట్ కానీ, మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ కానీ కళింగపట్నం మా శ్రీకాకుళం జిల్లాలో తీరం తాకుతుంది, అక్కడ వర్షాలని చెప్పారు. కానీ అనుకోకుండా వచ్చినటువంటి సడన్గా వచ్చినటువంటి ఈ ఫ్లడ్స్ వల్ల ఇంత పెద్ద ఎత్తున, అలాగే మన బుడిమేరు గడ్డ ఉంది, ఆ గడ్డ దగ్గర ఉన్నటువంటి గండి కొట్టడం కూడా వాళ్ళ సమయంలో జరిగినటువంటిది. మనం వచ్చే 2 నెలలుగా ఒకటి ఒకటి సర్దుబాటు చేస్తున్న సమయంలోనే ఈ వరదలు కూడా వచ్చాయి. వాళ్ళు దృష్టి పెట్టి ఆ రోజు కొన్ని కార్యక్రమాలు చేస్తుంటే ఇంతవరకు వచ్చేది కాదు. అయినా ఈరోజు నింద ఎవరి మీద మోపడం కంటే మనం ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని మనం తొలగించాలి. ఆ ప్రయత్నం, ఆ బాధ్యత అందరి మీద ఉంది. ప్రభుత్వం పరంగా అయితే ఎక్కడా కూడా ఎటువంటి లోపాలు లేకుండా కార్యక్రమాలు చేస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డిని మాయ మాటలు చెప్పాలన్నా సరే ప్రజలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వైపు, కూటమి వైపు, మా వైపు ఉన్నారు కాబట్టి ఆ నమ్మకంతోనే నేను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు తప్ప భరోసా మాత్రం ఎవరికి ఇవ్వలేదు. నిన్న కూడా వస్తే ఇంత విపత్తు వచ్చినటువంటి సమయంలో ప్రజలకి కలిసి బాధ్యతగా ఒక నాయకుడి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, అమ్మ మేమున్నాము మీతో, ఏదైనా సహకారం ఉంటే మేము మా వంతుగా కూడా చేస్తాం అన్నటువంటి మాట మాట్లాడాలి. కానీ ఇష్టం వచ్చినట్టుగా దొంగ మాటలు చెప్పడం, లేకపోతే ఫేక్ ప్రాపగాండా ఒకటి క్రియేట్ చేయడం, అది గతం నుంచి ఆయనకు అలవాటు అయినటువంటి పద్ధతి. ప్రజలు మొన్న ఎన్నికల్లో బుద్ధి చెప్పినా సరే ఇంకా జ్ఞానం రాకపోవడం అనేది దురదృష్టకరం. ఎప్పటికైనా సరే ఇంత పెద్ద విపత్తు వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా ముందుకు నడవాలి. కానీ ఇందులో కూడా రాజకీయ కోణాలు ఎదుర్కొంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారే, అది మంచి పద్ధతి కాదు.
అంటే కనీసం నీళ్ళు ఎక్కడ కూడా.